Shiva Vibes live. So మొత్తానికైతే మంచిగా ముచ్చట్లు చెప్పడానికైతే వచ్చేసాను అనమాట DEVARA SONG గురించి. సో let's start the ముచ్చట. ఎవరైనా వస్తున్నారా అని చూస్తే ఎవరు ఇంకా లైవ్ చూడట్లే, కొంచెం వెయిట్ చేద్దాం. సో మొత్తానికైతే ఆ వెయిట్ చేసే ముందు ఈ సాంగ్ గురించి మనము ఆల్రెడీ వీడియోలో చెప్పుకున్నాం. అబ్బో మామూలుగా లేదుగా, ఒక రేంజ్ లో ఇచ్చి పడేశారు మన రామజోగయ్య శాస్త్రి గారు అయితే లిరిక్స్ అయితే. సో ఇంకా ఏం చెప్పాలి అస్సలు ఆ సాంగ్ గురించి అంటే, విజువల్ పరంగా చెప్దామా లేకపోతే ఏమైనా ఇంకా వేరే గురించి చెప్దామా అంటే, అస్సలు ఆ సాంగ్ వింటూ ఉంటే అలా ట్రాన్స్ లోకి వెళ్ళిపోతూ ఉన్నాం భయ్య. ఏం చెప్తామో కూడా ఏం చెప్పాలో కూడా అర్థం కాదు, అంత బాగా ఉంది. అసలు మెయిన్ గా మెచ్చుకోవాల్సిందే రామజోగయ్య శాస్త్రి గారి ఆయన రచించిన ఆ వ్యాఖ్యల గురించి అస్సలు ఎక్సలెంట్ అని చెప్పాలి. అసలు మామూలుగా లేదు నిజంగా. అసలు ఆయన అంత హైప్ ఇస్తుంటేనే మనకి ఎందుకు నాకు కూడా అనిపించింది, అబ్బే మరీ చాలా ఓవర్ గా ఉందేమో అనిపించింది. But one నిమిష్ one minute one minute one minute one minute one minute
Camera setting మర్చిపోయా. ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. ఇంకెందుకు మొదలెట్టేద్దాం.
for the disturbance guys. మొత్తానికైతే ఇంకా మొదలెట్టేద్దాం. మైక్ కూడా రెడీగా ఉంది. సో మొత్తానికైతే ఈ లైవ్ గురించి మొత్తానికి చాలా విషయాలు మాట్లాడదామని వచ్చేసా. అండ్ ఈ సాంగ్ గురించి పర్టికులర్గా ఐదు నాలుగు మొదలైంది. అబ్బా ఈ సాంగ్ లో మామూలుగా లేదు, చాలా మెలోడియస్ గా స్టెప్స్ ఉంటాయి అనుకుని. మెయిన్ గా నేను కొంచెం డిసప్పాయింట్ ఏంటంటే గ్రేస్ విషయంలో డిసప్పాయింట్ అనమాట. ఎందుకంటే మెలోడీ సాంగ్ లో ఏమైనా గ్రేస్ మూమెంట్స్ ఎక్స్పెక్ట్ చేసే ఎన్టీఆర్ గారి నుంచి, అండ్ ఈ సాంగ్ కొరియోగ్రాఫింగ్ ఆ రేంజ్ లో అంటే మ్యూజిక్ ఆ రేంజ్ లో లేదు కాబట్టి ఆ రేంజ్ లో కొరియోగ్రాఫింగ్ లేదనుకుంటున్నా. సో మొత్తానికైతే తప్పైతే ఇంకా సాంగ్ లోనే ఉంది, కొరియోగ్రఫీలో కాదు. సో మొత్తానికైతే ఓకే, సాంగ్ బాగానే ఉంది. అండ్ మెయిన్ ఇంకా అస్సలు లిరిక్స్ గురించి చెప్పాలంటే మామూలుగా లేవు, అసలు లిరిక్స్ చాలా బాగున్నాయి. అండ్ సాంగ్ ట్యూన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరు కూడా చూసే ఉంటారు, ఒక రేంజ్ లో ఉంది సాంగ్ మాత్రం. అండ్ సాంగ్ చాలా బాగుంది bro, super melody bro. కల్కి పార్ట్ టూ అప్డేట్ ప్లీజ్. ఖచ్చితంగా చెప్తా భయ్యా, నెక్స్ట్ వీడియో కానీ అంతకు ముందు వీడియో కానీ అదే వస్తుంది. అండ్ From K S A bro. Jai N T R, I am from K S A bro. K S A కర్ణాటకనా? Oh okay bro, hi bro, hi. So మొత్తానికైతే అసలు నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఈ లైవ్ ఈ సాంగ్ వినగానే. అండ్ మెయిన్ కాస్ట్యూమ్స్ గురించి చెప్పుకోవాలి భయ్య, ఎన్టీఆర్ కాస్ట్యూమ్స్ అండ్ మన జాన్వీ కపూర్ కాస్ట్యూమ్స్ గురించి. నిజంగా కాస్ట్యూమ్స్ మాత్రం నాకు బాగా నచ్చిందంటే ఎన్టీఆర్ గారి కాస్ట్యూమ్స్ మాత్రం చాలా బాగా యూనిక్ గా డిజైన్ చేశారు. అసలు ఆ ఆఫ్ షర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా యూనిక్ గా ఉన్నాయి. నాకు తెలిసి ట్రెండ్ సెట్ చేస్తాయి ఖచ్చితంగా ఈ షర్ట్స్ మాత్రం, అందులో డౌట్ లేదు. ఇంకా మీరే చూస్తారు రాను రాను ఏ రేంజ్ లో ఈ ట్రెండ్ సెట్టింగ్ అవుతుందో ఈ షర్ట్స్ అనేది. నిజంగా చాలా ట్రెండ్ సెట్ అవుతాయి, అంత ఇంత కాదు. అండ్ మెయిన్లీ జాన్వీ కపూర్ చాలా అట్రాక్టివ్ అని చెప్పాలి ఈ సాంగ్ మాత్రం. అస్సలు ఎంత అట్రాక్టివ్ గా మారిందంటే ఆ వేరే హీరోయిన్, మన తెలుగు హీరోయిన్ అంటే కీర్తి సురేష్ గాని లేకపోతే వేరే అందరూ వేరే వేరే ఉన్నారు కదా హీరోయిన్స్, వాళ్ళ పాత హీరోయిన్ తీసుకొని పెట్టింటే అంత అట్రాక్టివ్నెస్ వచ్చేది కాదు ఈ పాటకు మాత్రం. బట్ ఫ్రెష్నెస్ కొత్త హీరోయిన్ తో వస్తుందనే అనిపించింది ఈ సాంగ్ అయితే, అదే యాప్ట్ అయింది. సో మొత్తానికైతే ఈ సాంగ్ మాత్రం ఎక్కడా కూడా డల్నెస్ కనపడకుండా అండ్ ఎక్కడ కూడా కొరియోగ్రఫీ ఫాల్ట్ కనపడకుండా అలా బాగా తీసుకుపోయారు. అండ్ మెయిన్ ట్యూన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఎస్పెషల్లీ ఎన్టీఆర్ గారి డ్యాన్స్ కోసం గ్రేస్ కోసం వెయిట్ చేస్తారు, బట్ అదొక్కటే డిసప్పాయింట్ అనిపించింది. ఇంకా కొంచెం బెటర్ గా వీడియో ఫుల్ వీడియోలో ఉంటుందేమో అనిపిస్తుంది సాంగ్, అంటే డ్యాన్స్ అండ్ గ్రేస్ పరంగా అయితే. సో ఫుల్ వీడియో ఇంకా థియేటర్లో చూడాలి మళ్ళీ, చూద్దాం ఏ రేంజ్ లో ఉండబోతుందో. Next bro, I am all your videos I'm watching, I'm big fan of N T R అన్న సాంగ్ సూపర్ అన్న, I'm from Suheder. Hi bro. So మొత్తానికి ఇంక ఈ సాంగ్ గురించి ఏముంది చెప్పడానికి, అంతే అనుకుంటా భయ్య, ఇంకేమీ లేదు. ఈ సాంగ్ గురించి చెప్పాలంటే ఇంకా మన కొరటాల గురించి చెప్పాలి. అసలు కొరటాల శివ గారు అసలు ఏ విధంగా తీయబోతున్నారు సినిమా ఫస్ట్ సాంగ్ లోనే చెప్పేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సెకండ్ సాంగ్ లో ఆయనకి ఇంకా తిరుగులేదు, ఇక సినిమా హిట్ కొట్టేస్తున్నాడు ఈ రేంజ్ లో, అందులో డౌట్ లేదు అనేది ఈజీగా మనకి తెలిసిపోయే విధంగా చెప్పాడు అనమాట. సో నాకు తెలిసినంత వరకు అయితే ఖచ్చితంగా కొట్టేయబోతున్నాడేమో అనిపిస్తుంది హిట్ అయితే. రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ చేస్తాడేమో అనిపిస్తుంది ఈ రెండు సాంగ్ లోనే. మెయిన్ ఎందుకంటే first of all cinema hit కావాలంటే ఖచ్చితంగా సాంగ్స్ హిట్ కావాలి భయ్య, లేకపోతే సినిమా అస్సలు హిట్ అయ్యే దాఖలాలు చాలా తక్కువ, నైంటీ పర్సెంట్ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ. Because ఎందుకంటే అసలు సాంగ్ అనేది ఫస్ట్ మొదలు సారీ సినిమా హిట్ అనేది టాక్ మొదలయ్యేది సినిమా సాంగ్స్ నుంచే. సో సినిమా సాంగ్స్ విడుదలైన రెండు సాంగ్స్ కూడా వేరే లెవెల్లో ఉన్నాయి, దేవర టైటిల్ సాంగ్ అండ్ ఇది. సో మొత్తానికైతే చూడాలి మళ్ళీ సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుందో. అండ్ ఇంకా మరి మీకేమనిపించింది గైస్, ఇంకా కామెంట్స్ లో చెప్పండి మళ్ళా.
కామెంట్స్ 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 కాసేపు కామెంట్స్ చదువుదాం. First like first comment Bhanu bro, next song ఎప్పుడు bro? Anushree Bhanu next song ఇంకా చాలా టైం ఉంది బ్రో. ఇప్పుడు అడిగేస్తే ఎలా, ఇప్పుడే జస్ట్ ఇంకా రిలీజ్ అయింది, ఇంక నెక్స్ట్ ఇంకా చాలా టైం ఉంది. సో మొత్తానికైతే ఈ వన్ మంతే ఉంది ఇంకా సాంగ్ కూడా రిలీజ్ అయ్యడానికి, సారీ సినిమా కూడా రిలీజ్ కావడానికి. సో సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ కి అసలు ఇంకా ఎక్కువ రోజులు కూడా లేవు. సో మొత్తానికి ఇంకా టక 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 సాంగ్స్ రావాలి, టక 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 టీజర్లు, సారీ టీజర్ లేదు భయ్యా, చెప్పడం మర్చిపోయా. ఈ సినిమాలో టీజర్ అస్సలు లేదు ఈ సినిమాకి. సో డైరెక్ట్ ట్రైలర్ అనమాట. ట్రైలర్ ఒక పెద్ద ఈవెంట్ అండ్ ఇక మస్త్ మస్త్ ఇంటర్వ్యూస్ అనమాట. సో మొత్తానికి ఇవే, అంతకు మించి ఉండవు, ఎక్స్పెక్ట్ కూడా చేయకండి ఎవరు కూడా. అండ్ ఓకే, ఏంటి స్ట్రక్ అయిందా ఏంటి అర్థం కావట్లే. ఓకే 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 వ్యూస్ ఆగిపోయాయి, లైక్స్ ఆగిపోయాయి, స్ట్రక్ అయిందా?